దేవమాత ప్రార్ధన. స్వామి కృపగా నుండండి. క్రీస్తువా కృపగా నుండండి. స్వామి కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి. పరలోకమందుండు పితైన సర్వేశ్వర, లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర, పవిత్రాత్మైన సర్వేశ్వర, మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, కన్యకల యొక్క కన్యక, క్రీస్తుని యొక్క మాత, దేవవర ప్రసాదం యొక్క మాత, మహాపరిశుద్ధ మాత, మహావిరక్తిగా నుండు మాత, నిర్మలమైన మాత, కన్యశుద్ధము చెడని మాత, ప్రేమకు తగిన మాత, మహాస్తుతికి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత, మహావివేకము గల కన్యక, మహాపూజ్యమైన కన్యక, స్తుతింపబడి యోగ్యమైన కన్యక, శక్తిగల కన్యక, దయగల కన్యక, విశ్వాసము గల కన్యక, ధర్మము యొక్క అద్దమా, జ్ఞానం యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరహస్యము గల రోజా పుష్పమా, దావీదుని యొక్క ఉప్పరిగా, దంతమయమైన ఉప్పరిగా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దత్తం యొక్క పెట్టె, మోక్షం యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడు వారులకు ఆదరువా, క్రైస్తవుల యొక్క సహాయమా, సన్మనస్కుల యొక్క రాజ్ఞి, పితాపితృల యొక్క రాజ్ఞి, దీర్ఘదర్శుల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి, వేదసాక్షుల యొక్క రాజ్ఞి, స్తుతిల యొక్క రాజ్ఞి, కన్యాస్త్రీల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమునకు కొనిపోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబం యొక్క రాజ్ఞి, సమాధానం యొక్క రాజ్ఞి, లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్లైన జేసువా, లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్లైన జేసువా, లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్లైన జేసువా.
జేసుక్రీస్తునాథుని వాగ్దత్తములకు మేము పాత్రులమగునట్లు ప్రార్థించుదము. జగద్రక్షకుడైన జేసువా, మీ స్లేవు కింద నిలిచియుండిన మీ దివ్య మాతను మీ ప్రియ శిష్యునికి తల్లిగా పాలించితిరే. ఇదిగో మాకును ఇంతటి అనుగ్రహమును దయచేసి దేవరవారు కాలప్రమాణమందు నిజమైన మనుష్యుడై జన్మించ తెలుసుకున్నటువంటి మాత యొక్క బిడ్డలుగా ఉండుడు భాగ్యము మాకెప్పటికీ ప్రాప్తింపచేయనవతరించండి స్వామి. ఆమెన్.